పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా దుబ్బాక నివాసి, గతంలో కూడా బీడీ కార్మికుల సమస్యలతో పాటు ఎన్నో పోరాటాలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి మచ్చ శ్రీనివాస్ ప్రస్తుతం ఎమ్మెల్సీ పట్టభద్రుల అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించి మచ్చ శ్రీనివాస్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అంటే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఒక అభ్యర్థి బరిలో ఉంటున్నాడు, మీరు ఎందుకు వేయాలనుకుంటున్నారు ఆ విషయంలో?
ముందుగా మీ RTV కి మీకు కూడా అందరికి కూడా నమస్కారం. పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి, ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఈ ఎన్నికలు ఏ పార్టీలతో సంబంధం లేనటువంటి ఎన్నికలు. ఈ ఎగువ సభ ఏదైతే చట్టసభల్లో చట్టాలు చేసిన తర్వాత వాటికి సంబంధించినటువంటి న్యాయాన్యాయాలు చూసిన తర్వాతనే మళ్ళీ చట్టాలు చేయాలని చెప్పి ఎగువ సభ ఏర్పాటు చేశారు. కానీ పార్టీలతోటి సంబంధం లేదు. భారతీయ జనతా పార్టీ ఒక ఆయన తీసుకొచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఇంకో ఆయన తీసుకొచ్చింది, ఇంకో ఆయన, అంటే రకరకాలైనటువంటి రాజకీయ పార్టీలు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రభావం చూపే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. రాజకీయ పార్టీలతో ఎలాంటి సంబంధం లేదు కాబట్టి గతంలో కూడా 2007 ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీఆర్ఎస్, బీజేపీ, టీడీపీ ఉన్నప్పటికి కూడా అప్పుడు 2007 ఎన్నికల్లో ఎమ్మెల్సీగా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గెలిచారు. అంటే నేనేదో గెలుస్తా అనే ఉద్దేశం కాబట్టి భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగం ప్రకారమే నేను పోటీ చేస్తున్నాను తప్ప వేరే ఉద్దేశం కాదు.
ఓకే, అంటే 44 నియోజకవర్గాలు ఉన్నాయి, 8 పార్లమెంట్ స్థానాల్లో కూడా ఇవన్నీ తిరగాల్సి ఉంటుంది, పట్టభద్రులను కలవాల్సి ఉంటుంది కాబట్టి పరిధి అనేది పెద్దగా ఉంటుంది కాబట్టి ఎలా ముందుకెళ్తారు ఆ విషయంలో?
అంటే ఇప్పుడు గతంలో ఉన్న విధంగా ఇప్పుడు లేదు. సోషల్ మీడియా బాగా వైరల్ అయిపోయింది. సోషల్ మీడియా ద్వారా ఏదైనా ప్రచారం చేయొచ్చు. ముఖ్యంగా పట్టభద్రులు అంటే చదువుకున్నటువంటి విజ్ఞతులు, అన్ని రకాలు తెలిసిన వారు కాబట్టి సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసి వారి దగ్గరికి నేను గతంలో చేసినటువంటి పోరాటాలు కావచ్చు, దుబ్బాక నియోజకవర్గంలో రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కోసం, ఇంకా మున్సిపల్లో ఉన్నటువంటి సమస్యలు, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీలో చేసినటువంటి అనుభవాలు, రకరకాల అనుభవాలను తీసుకొని ఈరోజు ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో ఆ పట్టభద్రులను సోషల్ మీడియా ద్వారా అట్లాగే టీవీ ఛానల్ ద్వారా మీ ద్వారా వారికి ఓటు అడగాలనే ఉద్దేశంతో నామినేషన్ వేయడం జరిగింది. రెండోది ఏంటంటే ఖచ్చితంగా అంటే చదువుకున్న వాళ్ళు ఎట్లుంటుంది అంటే చదువుకున్న పద్ధతి వేరే ఉంటుంది, చదువుకోని పద్ధతి వేరే ఉంటుంది. శాసనసభ సాధారణ ఎన్నికలకు ఎమ్మెల్సీ ఎన్నికలకు చాలా తేడా ఉంటుంది కాబట్టి ఇవి లిమిటెడ్ పీరియడ్లో ఉంటాయి. అంటే దుబ్బాక నియోజకవర్గంలో దాదాపు 3,3500 ఓటర్లు ఉన్నాయి. అంటే జిల్లా వ్యాప్తంగా ఒక 30,000 ఓట్లు ఉంటాయి. మీరందరినీ నేరుగా కలవకున్నా సోషల్ మీడియా ద్వారా, వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా నన్ను కలిసి నా ఓటును నేను ఈ రకంగా మీకు మేలు చేస్తాను, ఈ రకంగా నేను మీ సమస్యల పట్ల పోరాటం చేస్తా అని వారిని నేరుగా కలవకుండా సోషల్ మీడియా ద్వారా కలవాలనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
ఓకే, అంటే ప్రధానంగా చూసుకున్నట్టు ఇప్పటికీ ప్రధాన పార్టీల అభ్యర్థులు కూడా బరిలో ఉంటున్నారు, మీరు వ్యక్తిగతంగా స్వతంత్ర అభ్యర్థిగా ఉంటున్నారు. ఆర్థికంగా ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంటాయి కాబట్టి ఎట్లా ముందుకెళ్తారు ఆ విషయంలో?
అంటే గతంలో భారతదేశ చరిత్ర చూసుకున్న సైకిల్ మీద పార్లమెంటుకు పోయినటువంటి చరిత్ర పుచ్చలపల్లి సుందరయ్య, అట్లాగే ఇల్లెందు ఎమ్మెల్యే మొన్నటి వరకు కూడా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గుమ్మన్ నరసయ్య గారు కూడా 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి స్థానికంగా ఒక పూరి గుడిసెలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే పోరాటం చేసే శక్తి ఉంటే పైసలతోటి సంబంధం లేదు, పైసలు కూడా ఎన్నికల్లో భాగమే, అంటే ప్రభావితం చేస్తూ ఉన్నాయి, పైసలు కూడా ప్రభావితం చేస్తూ ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అనేక రకాలైనటువంటి ప్రలోభాలకు గురి చేసి ఎవరు పోటీ చేయకుండా, ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉంటాయో వాడే పోటీ చేయాలి, ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉంటాయో వాడే రాజ్యాధికారం చేపట్టాలనే పద్ధతి ఉంటే, కానీ ఆ పరిస్థితులు మారినాయి. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఎట్లా అంటే పూర్తిగా కూడా అంతర్గతంగా ప్రజాస్వామ్యం కలిగినటువంటి పార్టీ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా నేను పోరాటం చేసే శక్తి ఉంది, ప్రజలకు మేలు చేసే శక్తి ఉంది, విద్యార్థుల పట్ల ఫీజుల పట్ల అట్లాగే నిరుద్యోగుల పట్ల కొట్లాడే శక్తి ఉంది. అట్లాగే గతంలో కేసీఆర్ అధికారంలో ఉన్నటువంటి పరిస్థితిలో ఆర్టీసీ కార్మికుల సమ్మె దాదాపు 42-50 రోజుల పాటు జరిగింది. ఆ పోరాటంలో ముఖ్యంగా దుబ్బాక ప్రాంతంలో ఆర్టీసీ కార్మికులకు అనుకూలంగా పోరాటం చేసినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి ఆ రకంగా డబ్బులు లేకున్నా సరే, అంటే మొదటి ప్రాధాన్యత ఓటు వేయకున్నా సరే రెండో ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పేసి కూడా నేను అందరినీ కూడా అభ్యర్థిస్తాను. ఆ విధంగా నాకు ఎన్నో కొన్ని అంటే రిజిగ్నేషన్ కోసమన్నా నేను ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బీసీ బిడ్డగా ప్రయత్నం చేస్తాను. బీసీ కులాలు పద్మశాలీలు అందరూ కూడా ఆదరిస్తారనే ఉద్దేశంతో నేను పోటీలో నిలవడం జరిగింది.
ఓకే, అంటే పట్టభద్రుల సమితి అభ్యర్థులు అంటే ఓట్లేసే వారికి ఖచ్చితంగా అంటే భరోసా ఇస్తారు కాబట్టి ఆ భరోసా విషయంలో చివరగా పట్టభద్రులకి మీరు ఏం చెప్తారు?
అన్న, పట్టభద్రులకు సంబంధించి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఏ ఒక్క నోటిఫికేషన్ వేసినా ఆ నోటిఫికేషన్ కోర్టుకు పోవడం కానీ ఏదో లిటిగేషన్ పెట్టి ఆ నోటిఫికేషన్లు రద్దు చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు సంవత్సర కాలంలోనే 1,00,000కు పైగా ఉద్యోగాలు ఇచ్చింది. ఆ విధంగా ఇప్పుడు ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో ఉద్యోగాలకు సంబంధించి కూడా ఈరోజు ఉద్యోగాలు ప్రభుత్వం ఎంత మేరకు ఉద్యోగాలు ఇస్తుందన్న, మొత్తం అందరికి కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. కానీ స్కిల్ డెవలప్మెంట్ కావాలి. ఎవరైతే వేరే ప్రైవేటు ఉద్యోగాలు చేసుకోవడానికి నైపుణ్యం కలిగినటువంటి శిక్షణ ఇచ్చే విధంగా జాబ్ క్యాలెండర్ ఈ పాటికే ప్రభుత్వం విడుదల చేసింది. జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని చెప్పి ఆ ప్రభుత్వం చెప్పి ఇచ్చేసింది. ఇంకా ఇతరత్ర విద్యా సంస్థలు కావచ్చు, లేదంటే ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఇంకా రకరకాలైనటువంటి అనేక సమస్యల్ని ఆ సమస్యల పట్ల పోరాటం చేస్తాం. నేను ఇప్పటికి కూడా నేను గెలుస్తా అనే ఉద్దేశంతో పోటీలో లేను, గెలుస్తా అని చెప్పలేను. కాకపోతే నా అభ్యర్థన ఏంటంటే రెండో ప్రాధాన్యత ఓటేస్తే ఖచ్చితంగా భారతదేశంలో రాజ్యాంగం ప్రజాస్వామ్యం బతుకుందంటే రెండో ప్రాధాన్యత ఓటేస్తే ఆ ఓట్ల ద్వారా నాకు ఎక్కువ అత్యధిక ఓట్లు వస్తే అరే ఒక నిరుపేద కూడా రాజకీయంలో కొనసాగచ్చు, ఒక నిరుపేద కూడా పోటీ చేయొచ్చు అనే పద్ధతి ఉంటుందనే ఉద్దేశంతో నేను ఈరోజు పోటీలో నిలవడం జరిగింది.
ఓకే, అంటే పట్టభద్రులు, నిరుద్యోగులందరూ కూడా ఒక మంచి విజయాన్ని అందించడానికి ముందుకు రావాలి. ఎందుకంటే ఒక రాజ్యాంగ స్ఫూర్తితో నేను ముందుకెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఓటు వేయకుండా రెండవ ప్రాధాన్యత ఓటేసి నన్ను గెలిపించారు. ఎందుకంటే ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని దుబ్బాక వాసిగా ఆయనకు బరిలో ఉంటున్నా ఖచ్చితంగా నాకు అవకాశం ఇవ్వాలని చెప్పి దుబ్బాక నివాసం అయినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి మచ్చ శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.